అది సమ్మక్కపల్లి అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో వారందరూ కూడా కూరగాయల్ని స్వయంగా పండించుకుంటూ ఆరోగ్యంగా ఉంటారు. ఆ గ్రామంలోనే మీనా కుటుంబం ఉంది. మీనా వాళ్ళు వాళ్ళ ఇంటిని నూతనంగా నిర్మించుకొని గృహప్రవేశం చేసుకున్నారు. ఇంట్లో AC దగ్గర నుంచి అన్ని వస్తువులు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉంటారు. అలా ఉండగా ఒకరోజు అత్తగారు సూరమ్మకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. సూరమ్మ మాట్లాడుతూ,
వదినా, మరేం పర్లేదు, పిల్లలకు సెలవని చెప్పావు కదా, ఇక్కడికి పంపించు. మేం బాగానే చూసుకుంటాం, మీరేం బెంగపడాల్సిన అవసరం లేదు. సెలవులిచ్చారు. మనవడు మనవరాలతో పాటు కొడుకు కోడలు కూడా వస్తానంటున్నారు. మీకేం ఇబ్బంది లేదు కదా? మాకేం ఇబ్బంది లేదు. వీలైతే మీరు అన్నయ్య గారు కూడా రండి. మాకెక్కడ కుదురుతుందిలే, వాళ్ళు 2 రోజులుండి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఊరికే అందరి దగ్గర 2 రోజులుండి వెళ్తారు. రండి రండి. ప్రయాణమంతా బాగా జరిగిందా? అవును, పిల్లలెక్కడా? పిల్లలు కూడా వస్తారని మీ అమ్మ చెప్పింది.
వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్తానని గోల చేస్తే అటు పంపించాం.
అందుకు తను సరే అంటుంది. ఆ తర్వాత మీనా రుచికరమైన భోజనం వాళ్ళకి చేసి పెడుతుంది. వాళ్ళు భోజనం చేసి అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
రోజా, ఇల్లు ఎలా ఉందో చెప్పలేదు.
చాలా బాగుంది వదినా, నాకైతే చాలా బాగా నచ్చింది. అవును, మేమొచ్చి ఇంతసేపు అవుతుంది, ఇల్లు మాత్రం చల్లగా ఉంది. AC వేయడం వల్ల.
అవును, AC వేయటం వల్లే. ఎందుకు అలా అడిగావ్?
అవునా, కరెంటు పోయినా కూడా భలే చల్లగా ఉంది. కొంపతీసి ఇన్వర్టర్ ఏమన్నా ఉందా?
అసలు కరెంట్ ఎక్కడ పోయింది? నీకు కరెంట్ పోయిందనిపిస్తుందా?
ఏంటి, కరెంటు పోలేదా? మాకు కరెంటు కోతలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఊర్లో అసలు కరెంటు పోవడం లేదా?
లేదు, నేనిక్కడికి వచ్చినప్పటి నుంచి అలాంటి సమస్య ఏదీ లేదు.
ఆ మాట వినగానే రోజా శంకర్ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. చాలా సమయం తర్వాత రోజా శంకర్ ఇద్దరూ మేడ మీద మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమండి, ఈ ఊర్లో కరెంటు కోత సమస్యలనేవే లేవంట. నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి.
ఆ మాటలు విన్న అతను కూడా, అవును, నాకూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. అమ్మా నాన్న ఈ ఎండలకి ఎక్కడ ఉండలేకపోతున్నారు కదా. నువ్వు వాళ్ళని కూడా ఏదో ఒక వంకతో ఇక్కడ కొన్ని రోజులు ఉండేలా చేస్తే అందరం ఇక్కడే ప్రశాంతంగా ఈ 2 నెలలుండొచ్చు. ఆ మాటలకు ఆమె కూడా,
సరే, ఈ విషయం మీ అమ్మగారికి ఫోన్ చేసి చెప్పండి.
అందుకు తను సరే అని చెప్పి వాళ్ళమ్మకి ఫోన్ చేసి విషయం చెప్తాడు. వాళ్ళు దానిని విని సరే ఇప్పుడే వస్తున్నామంటూ అక్కడ్నుంచి బయలుదేరతారు. చాలా సమయం తర్వాత వాళ్ళిద్దరూ కూడా అక్కడకు చేరుకుంటారు.
సూరమ్మ వాళ్ళకి ఆహ్వానం పలుకుతుంది. ఇక వాళ్ల కుటుంబం వీళ్ల కుటుంబం నలుగురు కూడా అక్కడే ఉంటారు. 2 రోజులు గడిచాయి. మూడో రోజు కాంతమ్మ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. తన కూతురు లక్ష్మి కాంతమ్మతో ఇలా అంటుంది.
నీకేమ్మా, అన్నయ్య వదిన మీరందరూ సూరమ్మత్త వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మా పరిస్థితి ఇక్కడ చాలా దారుణంగా ఉంది తెలుసా. కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు పోతుందో అర్థం కావడం లేదు. అలా అయితే మీ ఆయన్ని తీసుకొని నువ్వు కూడా ఇక్కడికి వచ్చేయి. అసలు ఇక్కడ కరెంటు కోత లేదు. ప్రశాంతంగా హాల్లో అందరం ఏసీ వేసుకొని పడుకుంటున్నాం. ఏదైతే అది అయిందమ్మా, నేను కూడా మా ఆయన్ని తీసుకొని అక్కడికి వచ్చేస్తాను.
అందుకు కాంతమ్మ సరే అంటుంది. ఇక లక్ష్మి కార్తిక్ దంపతులు కూడా అక్కడికి వస్తారు. ఇక ఆ రోజు రాత్రి అందరూ భోజనం చేసిన తర్వాత మీనా భర్తతో,
ఏమండి, మనం హాల్లో పడుకోవడం కుదరదు కదా, మనం మేడ మీదికి వెళ్ళి పడుకుందామండి.
సరే చేసేదేముంది పద అంటూ ఇద్దరు కూడా అనుకుంటారు. ఆ తర్వాత అక్కడున్న వాళ్లతో మేము మేడమీదకి వెళ్తున్నాము అని అంటారు. అందరూ కూడా ఇక్కడే ఉండండి, అందరూ సర్దుకొని పడుకుందాం అని అంటారు. కాని వాళ్ళు ఇబ్బంది పడుతూ ఎందుకులే అని చెప్పి అక్కడి నుంచి మేడమీదికి వెళ్ళి పడుకుంటారు. కొంత సమయం తర్వాత మేడమీద దోమలు విపరీతంగా వాళ్ళని కుడుతూ ఉంటాయి
అబ్బా, మాయదారి దోమలు ఊరికే రక్తమంతా తాగేస్తున్నాయి. అస్సలు నిద్రే పట్టడం లేదు
అని చాలా చిరాగ్గా నిద్రపోకుండా అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. మీనా, అలా నిద్రపోకుండా అటూ ఇటూ తిరుగుతూ ఉంటే దోమలు కుట్టకుండా ఉంటాయా ఏంటి? కొన్ని రోజులు మనకి బాధ తప్పదు
అది కూడా నిజమే, నిద్ర లేకపోతే మళ్ళీ ఉదయం నిద్రొస్తుంది
అని విశ్రాంతి తీసుకుంటుంది. అయినప్పటికీ దోమలు విపరీతంగా ఉండడంతో భార్యాభర్తలిద్దరూ కూడా నిద్రపోకుండా అలా కబుర్లు చెప్పుకుంటూ కాలం గడుపుతారు. కొంచెం తెల్లవారుతుంది అనగా అప్పుడు దోమలు లేకపోవడంతో ఇద్దరూ అప్పుడు నిద్రపోతూ ఉంటారు. కొంత సమయం నిద్రపోయారో లేదో అత్తగారు పైకి వచ్చి,
అమ్మా మీనా, ఇంకా నిద్రపోతున్నావేంటి? లేమా, లేచి కొంచెం టిఫిన్ చెయ్యి. నేను అన్ని పనులు ముగించేశాను.
మీనా నిద్రలేచి సరే అత్తయ్య అంటూ పాపం వెళ్ళి తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇంటికి వచ్చిన చుట్టాలు మాత్రం హాయిగా టీవీ ముందు కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ రోజు కూడా మీనా వినయ్ ఇద్దరూ మేడమీద అవస్థలు పడుతూనే ఉంటారు. ఇక చూస్తుండగానే తెల్లవారిపోతుంది. మళ్ళీ లేచి మీనా అదే పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే మరో ఇద్దరు వాళ్ళింటికి వస్తారు. దాన్ని చూసి మీనా మనసులో
ఈ దెబ్బతో అత్తయ్య మామయ్య కూడా మేడెక్కాల్సిందే
అనుకుంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం అదే పని జరుగుతుంది. ఆ రోజు అత్తమ్మ వాళ్ళకి దోమలు కుడుతూ ఉండడంతో,
ఏంటి మీనా, ఈ 4 రోజుల నుంచి మీరింత ఇబ్బంది పడుతున్నారా?
మరేం చేయాలత్తయ్య, చుట్టాలందరూ కూడా ఎక్కడికి వెళ్లకుండా ఆ ఏసీ కిందే పడుకుంటున్నారు. మనం పడుకోవాలంటే ఇబ్బంది కదా. ఇంకేం చేయాలో అర్థం కాక నోరు మూసుకొని చచ్చినట్టు ఇక్కడే ఉంటున్నాము.
అయ్యో, ఎంత కష్టం వచ్చింది. అయినా మన ఇంట్లో వాళ్ళుంటూ మనల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారేంటి? అసలు వీళ్ళు ఇక్కడి నుండి వెళ్ళేలాగే లేరు.
అవునత్తయ్య, ఇంటికి వచ్చిన వాళ్ళని వెళ్ళండని చెప్పలేం కదా.
అలా మాట్లాడుకుంటూ ఉండగా భర్తలు కూడా, అవునులే, మనం వెళ్ళండి అని చెప్పలేము కదా, ఏం చేద్దాం, కొన్ని రోజులు ఓపిక పడదాం అని అనుకుంటారు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం ఇంటికి వచ్చిన చుట్టాలందరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు.
లక్ష్మి, ఇక్కడ నీకంతా బాగుంది కదా?
చాలా బాగుందమ్మా. అసలు మా ఇంట్లో ఉంటే కరెంటు లేకపోవడం వల్ల ఉక్కపోతతో చచ్చిపోయేవాళ్ళం. ఇక్కడ కరెంటు కోతే లేదు. ఒకవేళ రాత్రిపూట కరెంటు పోయిందంటే మాత్రం మాకు చుక్కలు కనపడేవి. ఏదో ఒక రకంగా 2 నెలలు ఇక్కడే ఉండేలాగా ఏదో ఒకటి చెయ్యమ్మా.
నేను అదే పనిలో ఉన్నానే.
ఇంతలో రోజా,
అత్తయ్య, మీరు అదే పనిలో ఉండటం కాదు, గట్టిగా చేయాలి. లేదంటే మన ఇంటికి వెళ్ళామంటే మన పని అయిపోతుంది. పొద్దున్నే టిఫిన్ చేయాలంటే కరెంటు ఉండదు కాబట్టి చచ్చినట్టు రోట్లో పిండి రుబ్బాలి. మసాలాల కోసం, వాటి కోసం, వీటి కోసం అన్నీ కూడా మనం కష్టపడాలి. బట్టల కోసం వాషింగ్ మిషన్ ఉపయోగించలేము. వామ్మో, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బంది పడతాం. 2-3 గంటల కంటే కరెంట్ ఎక్కువ ఉండదు. ఫోన్ ఛార్జింగ్ అవి ఇవి అంటూ చాలా ఉంటాయి. అందుకే గట్టిగా మీరు ప్రయత్నించండి అత్తయ్య. మనం 2 నెలలు ఇక్కడే ఉండాలి.
అలా వాళ్ళు మాట్లాడడం అత్తాకోడలిద్దరూ వింటారు.
ఓసి వీటి బుర్రలకు బూజుబట్ట, ఎంత తెలివిగా ఆలోచిస్తున్నారు. ఏదో చుట్టం చూపుగా వచ్చారులే, బంధువులు అనుకున్నాం. ఇలా రాబందుల్లాగా పీక్కు తినడానికి వచ్చారని అసలు ఊహించనే లేదే.
అవునత్తయ్య, ఇప్పుడు బాగా అర్థమైంది. వీళ్ళిక్కడికొచ్చింది వాళ్ళ ఊర్లో కరెంటు కోతలున్నాయి కాబట్టి ఆ బాధల నుండి తప్పించుకోవడం కోసం ఇక్కడికొచ్చారు. వీళ్ళు ఇక్కడే ఉన్నారంటే మాత్రం మనం బాధలు పడాల్సి వస్తుంది.
అందుకే ఒక మంచి ఆలోచన చేసి వీళ్ళ పని చెప్తాను
అంటూ అత్తగారు మీనా చెవిలో ఏదో చెబుతుంది. దానిని విని మీనా సరే అంటుంది. కొంత సమయం తర్వాత సుబ్బయ్య అనే వ్యక్తి అక్కడికి వస్తాడు. మీనాక్క, ఇక్కడెవరికో పవర్ కట్ చేయాలన్నావు, ఎవరికి?
ఒరే బుర్ర తక్కువ వెధవా, ఎవరికో కట్ చేయడం కాదురా, చెప్పింది మర్చిపోయావా తాగుబోతు సచ్చినోడా?
ఊరికే తిట్టమాకక్క. అయినా నేను తాగుబోతునని ఎవరు చెప్పారు? నేను రోజుకు 4 సార్లు తాగుతా. తాగుబోతులంటే రోజు మొత్తం తాగుతారు.
ఏడ్చావులే, చెప్పిందంతా గుర్తుంది కదా.
ఓ గుర్తుంది, మీటర్ ఎక్కువ పడుతుంది, బిల్లు పీక్కొని వెళ్ళాలి
ఎదవ, బిల్లు కాదురా, నీ జుట్టు పీకాలి
అంటూ జుట్టు పీకుతుంది. అబ్బా, నొప్పిగా ఉందక్కా, గుర్తుకొచ్చింది గుర్తుకొచ్చింది, బిల్లు ఎక్కువగా పడుతుంది, మీటర్ తీసుకుని వెళ్ళి కొత్త మీటర్ బిగించాలి.
అది అలారా దారికి. ఇప్పుడు నేనింట్లో ఉంటాను, నన్ను గట్టిగా పిలు, అందరికీ వినపడేలాగా.
అందుకతను సరే అంటాడు.
ఇక పెద్దగా పిలుస్తూ ఉంటాడు. ఏమీ తెలియనట్టుగా మీనా బయటకు వచ్చి ఏం కావాలి అని అడుగుతుంది. కరెంటు బిల్లు ఎక్కువ పడుతుందన్నారు కదా, ఈ మీటర్ తీసుకెళ్ళి కొత్త మీటర్ తీసుకొస్తాను.
ఎన్ని రోజుల్లో తీసుకుని వస్తావు?
రేపే తీసుకొస్తానక్కా. అందుకామె సరే అంటుంది. ఇక అందరూ కూడా ఆ మాటలు విని కంగారు పడుతూ ఉంటారు. అతను వెళ్ళిపోయిన తర్వాత సూరమ్మ,
అమ్మాయిలు, ఈరోజు కరెంటు లేదు కాబట్టి మనందరం కలిసి పని చేసుకుందాం.
అందుకు వాళ్ళు చచ్చినట్టు సరే అని చెప్తారు. వాళ్ళ చేత పిండి రుబ్బించడం, బట్టలు ఉతికించడం లాంటి పనులు చేపిస్తుంది. ఇక సాయంత్రం అందరూ కూడా భోజనం చేసి మేడెక్కుతారు. వాళ్ళు పనులు చేసి బాగా అలసిపోయి పడుకుంటారు. కాని దోమలు మాత్రం వాళ్ళని నిద్రపోనివ్వకుండా చేస్తూ ఉంటాయి. మీనా సూరమ్మ మాత్రం వాళ్లతో,
మనం ఇంతమంది పైన కూడా పట్టం, మేమందరం కిందికి వెళ్తాము, మీరు పడుకోండి.
అందుకు వాళ్ళు సరే అని చెబుతారు. ఇక వాళ్ల కుటుంబమంతా కిందకు వెళ్లి మీటర్ బిగించుకొని ఏసీలో ప్రశాంతంగా పడుకుంటారు. ఉదయాన్నే పైన వాళ్ళు నిద్రలేచే సమయానికి ఏసీ ఆపేసి మీటర్ని మళ్లీ పీకి పక్కన పెట్టేస్తారు. ఆ రోజు వాళ్ళందరూ కూడా నిద్రలేక తూలిపోతూ ఉంటారు.
ఏంటి, రాత్రి మీరు ఏసీ చేసుకున్న శబ్దం వచ్చింది. నేను కిందికొచ్చి చూద్దామనుకున్నా గానీ మెట్లకున్న డోర్కి తాళం వేసింది, అందుకే రాలేకపోయాను.
మన ఇంట్లో కరెంటు లేకపోతే ఏసీ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు?
అది కూడా నిజమేలే.
రండి రండి, అందరం కలిసి పనులు చేసుకుందాం.
అందుకు వాళ్ళు మనసులో రాత్రి నిద్ర ఉండడం లేదు, పగలు పని తప్పడం లేదు అంటూ వాళ్లతో పాటు కలిసి పనిచేస్తారు. అలా 4 రోజులు గడిచిపోతాయి. 4 రోజులు వాళ్ళు దోమల్లో ఉండలేక ఇంకా ఎవరింటికి వారు దారి పట్టాలని నిర్ణయించుకుంటారు. ఆ మరుసటి రోజు రోజా తన భర్త మామయ్య అత్తతో అదే విషయాన్ని చెబుతుంది. వాళ్ళు కూడా సరే అని సర్దుకుని మీనా వాళ్లతో
అర్జెంటుగా పని పడిందమ్మా, అందుకే వెళ్లాల్సి వస్తుంది
అని చెప్తారు. అందుకు వాళ్ళు సరే అంటారు. ఆ తర్వాత లక్ష్మి తన భర్త కూడా ఏదో సాకు చెప్పి అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోతూ, మన ఊర్లో ఎక్కడ ఉన్నా ఇన్ని దోమలుండవు, కొంచెం ప్రశాంతంగానా నిద్రపోవడానికి మంచి గాలి వస్తుంది. వామ్మో, ఇక్కడ గాలి వస్తుంది కాని దోమలు చంపేస్తున్నాయి
ఇంకో వారం రోజుల దాకా మీటర్ రాదంట. వారం రోజులు ఇక్కడుంటే వాళ్ళు మన చేత గొడ్డు చాకిరీ చేయిస్తూనే ఉంటారు. రాత్రిపూట దోమల మధ్య పడుకోబెట్టేవాళ్ళు. ఆ బాధ నుండి తప్పించుకున్నాం
అనుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మీటర్ బిగించుకొని అత్తా కోడలు ఇద్దరూ పెద్దగా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే తాగుబోతు సుబ్బయ్య అక్కడికి వచ్చి, అక్కా, మీరు చెప్పినట్టే రాత్రిపూట వచ్చి మీతో పాటు మీటర్ బిగించి వెళ్తున్నాను.
పగలు వచ్చి మీరు దాచిన మీటర్ని తీసుకెళ్తున్నాను. ఇలా వారం రోజులు చేసినందుకు డబ్బులు ఇస్తాన్నారుగా, డబ్బులివ్వండి.
ఇదిగో డబ్బులు తీసుకో. ఈ డబ్బులు తీసుకుని తాగి తందనాలాడకుండా ఇంటికి తీసుకెళ్ళు.
ఈసారి మా ఆవిడకిస్తానులే అక్క.
పో, ఆ పనిచెయ్, కొంచెం సంతోషపడుతుంది.
అవునత్తా, బాగా సంతోషపడుతుంది. లేదంటే నేను తీసుకొచ్చిన అన్ని కూడా అదే తాగేస్తుంది. ఈ డబ్బులు దానికిత్తే అది సపరేట్గా తెచ్చుకునింది. ఆ మాట వినగానే అత్తా కోడలు షాక్ అవుతారు.
మొగుడికి మొగుడు, పెళ్ళానికి పెళ్ళాం సరిపోయారు.
అంటూ అతన్ని పంపిస్తారు. బంధువులందరూ వెళ్ళిపోయినందుకు ఇక ప్రశాంతంగా ఉంటూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ సాయంత్రానికి ప్రశాంతంగా నిద్రపోతారు.